Hi అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక దేశంలో కరోనా డేంజర్ బెల్స్ ఇకపై ఏపీలో ఇవన్నీ బంద్ అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక మాయదారి మహమ్మారి కరోనా మళ్ళీ ఇండియాను వణికిస్తుంది. సైలెంట్గా తన పని తాను చేసుకుని పోతూ వస్తుంది ఈ కరోనా. ఒకటి కాదు, రెండు కాదు, రోజు రోజుకి ఎక్కువ సంఖ్యలోనే దేశవ్యాప్తంగా కూడా కేసులు పెరిగిపోతున్నాయి. ఇక ఈ క్రమంలోనే కరోనా గురించి ప్రభుత్వం ఆలోచించాల్సిన పరిస్థితి కూడా వచ్చేసింది. ఇక కొన్ని స్టేట్స్ కఠిన నియమాలను పాటిస్తుంది. మరీ ముఖ్యంగా ఏపీలో కూడా కరోనా పాజిటివ్ కేసులు రావటం ప్రజలకి వణుకు పుట్టిస్తుంది. కరోనా కారణంగా ఏపీ ఎంత నష్టపోయిందో, ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇక కరోనా మిగిల్చిన విషాదాన్ని ఇప్పటికీ మర్చిపోలేకపోతున్నారు జనాభా. మరీ ముఖ్యంగా ఫైనాన్షియల్గా ఏపీని భారీగా దెబ్బ కొట్టింది కరోనా. అయితే మరోసారి కొత్త వేరియంట్తో ఏపీలో తన పాగా వేయటానికి రెడీ అయిపోయింది కరోనా. ఇక విశాఖపట్నంలో, అదేవిధంగా కడపలో ఇప్పటికే పాజిటివ్ కేసులు నమోదయ్యాయి. అంతేకాదు, కొంతమంది జలుబు, దగ్గు, జ్వరం లక్షణాలతో హాస్పిటల్స్లో కూడా జాయిన్ అవుతున్నారు. ఇక ఈ క్రమంలోనే ప్రభుత్వం దీనిపై స్పెషల్గా కేర్ తీసుకుంటుంది. ఎక్కడికక్కడ కోవిడ్ సెంటర్స్ ఏర్పాటు చేస్తుంది. కోవిడ్ ర్యాపిడ్ పరీక్షలలో పాజిటివ్గా వస్తే వెంటనే వారు క్వారంటైన్ అయిపోవాలి అని తెలియజేస్తుంది. అంతేకాదు, ప్రభుత్వం చాలా అప్రమత్తంగా ప్రజలు ఉండాలి అంటూ మైకుల్లో అనౌన్స్మెంట్ కూడా చేస్తుంది. మాస్కులు ఖచ్చితంగా ధరించాలి అంటూ, సామాజిక దూరం పాటించాలంటూ వైద్యులు, అధికారులు సూచిస్తున్నారు. ఇప్పటికే వైజాగ్, కడపలో పాజిటివ్గా రావటం, పైగా మిగతా జిల్లాల్లో కూడా జలుబు, దగ్గు, జ్వరం ఎక్కువగా వ్యాప్తి చెందుతుండటంతో చంద్రబాబు కోవిడ్పై మరింత ఫోకస్ అయితే చేస్తున్నారు. అంతేకాదు, ఎక్కడా కూడా బహిరంగ ప్రదేశాలలో మీటింగులు జరపకూడదు అని, ఎక్కడా కూడా గుంపులుగా జనాలు తిరగకూడదు అని, జలుబు, దగ్గు లక్షణాలు ఉంటే వాళ్ళకి దూరంగా ఉండాలని, ఎవరికి వాళ్ళు జలుబు, దగ్గు ఉన్నప్పుడు ఇంట్లోనే ఉండిపోతే పక్క వాళ్ళకి అది వ్యాప్తి చెందకుండా ఉంటుంది అని చెప్పుకొస్తున్నారు. మరీ ముఖ్యంగా కోవిడ్ ఏపీలో ఎక్కువగా వ్యాప్తి చెందకుండా చంద్రబాబు ఎక్కడికెక్కడ కోవిడ్ సెంటర్స్ ఏర్పాటు చేస్తున్నారు. చిన్నపాటి జలుబు, దగ్గు ఉన్నా సరే వాటికి తగిన మందులు ఫ్రీగానే ఇవ్వాలి అంటూ ప్రభుత్వం తాజాగా నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఇక సోషల్ మీడియాలో చంద్రబాబు కోవిడ్ పట్ల తీసుకుంటున్న జాగ్రత్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కువగా ట్రెండ్ అవుతున్నాయి.